మెదక్ జిల్లా చేగుంట మండల పరిధిలోని వడియారం గ్రామం నేడు ఎంపీపీ నిధులతో నూతనంగా ఏర్పాటు చేసిన ఐమాక్స్ లైట్లు ప్రారంభించిన ఎంపీపీ మాసుల శ్రీనివాస్. ఈ కార్యక్రమంలో ఎంపీటీసీ బక్కి లక్ష్మి రమేష్, ఎంపీపీ మాసుల శ్రీనివాసులు తదితరులు పాల్గొన్నారు.
ఓ రమేష్
మండల ప్రజా పరిషత్ ఎంపీపీ నిధుల నుంచి మరి అన్ని గ్రామాలకు అందరు ఎంపీటీసీలకు ఐమాక్స్ లైట్ ఇవ్వడం జరిగింది. మరి అదేవిధంగా ఈరోజు వడియారం గ్రామంలో ఈ యొక్క ఎల్ఈడి లైట్ను ప్రారంభించుకోవడం జరుగుతుంది. మరి మండలంలోని ఈ ఐదు సంవత్సరాల్లో అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేయడం జరిగింది. మరి ప్రజలందరూ కూడా, అధికారులు, ప్రజలు కూడా మాకందరూ సహకరించినందుకు మండలి తరపున మండల ప్రజలందరికీ మా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎన్ని ఎన్ని లైట్లు అయితే మనం మండల్లో సుమారు పదిహేను నుంచి పద్నాలుగు లైట్లు ఇవ్వడం జరిగింది. సుమారు ఇరవై ఐదు లక్షల రూపాయల నిధులు వీటికి కేటాయించడం జరిగింది. అదేవిధంగా మండలంలోని ఐదు సంవత్సరాలలో మరి ప్రతి గ్రామంలో కూడా స్కూల్కు కానీ ఎక్కడైతే వాటర్ ప్రాబ్లం ఉందో అక్కడ సింగిల్ ఫేస్ మోటార్లు ఒక్కొక్క ఊరికి రెండు, మూడు, నాలుగు, ఐదు చొప్పున కూడా ఇవ్వడం జరిగింది మండల నిధుల నుంచి ఎంపీటీసీలకు. మరి అదేవిధంగా సైడ్ రైన్స్ కూడా ఇవ్వడం జరిగింది. మరి అప్పుడున్న మినిస్టర్ గారి ద్వారా సీసీ రోడ్లు కూడా ఇవ్వడం జరిగింది. ఎన్ఆర్జీఎస్ నుంచి కూడా సుమారు ఏడు కోట్ల రూపాయల నిధులు సీసీ రోడ్లకు ఇవ్వడం జరిగింది మండలికి. మరి మండలంలోని ఇప్పటి వరకు సింగిల్ ఫేస్ మోటార్లు సుమారు నలభై ఐదు నుంచి యాభై మోటార్లు టోటల్ ఐదు సంవత్సరాల్లో నలభై ఐదు నుంచి యాభై మోటార్లు ఇవ్వడం జరిగింది. మరి ఈ యొక్క డెవలప్మెంట్కు మాకందరూ ప్రజలందరూ అధికారులందరూ సహకరించినందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
మా వడియారం గ్రామానికి ఎల్ఈడి లైట్స్ మరియు బోర్ మోటారు ఎంపీపీ గారు ఇచ్చి ఎంపీపీ ఫండ్ నుంచి మాకు ఇచ్చినందుకు వారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము మా మా గ్రామ వడియారం గ్రామానికి. మరియు.
అయిపోయినా రమేష్ సార్ కొట్టండి, నువ్వు ఒకటి తెచ్చుకోండి.
ఆ డోర్ది.
చూడు, బాగా లోపలికి చేసి ఇటు చూడు.
ఇప్పుడు ఓకే. కట్క మీది కానీ ఇక్కడ చూడు ఇక.
పట్టుకో. ఇటు చూడు, ఇటు చూడు, ఇటు చూడు.
ఇద్దరు అనుకురా.
వాళ్ళ కొద్దిగా వాళ్ళ.